సాధారణమైనటువంటి రోడ్డు మీద ఏసీ ఇన్స్టాల్ చేశారు ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇక్కడ మీరు పప్పులో కాలేసినట్లు. సో ఇది ఏసీ కాదు, ఇది ఎయిర్ ప్యూరిఫైయర్. ప్రపంచంలోనే మొట్టమొదటి సిటీ, అది కూడా స్ట్రీట్స్ మీద ఎయిర్ ప్యూరిఫైయర్ ని ఇన్స్టాల్ చేసినటువంటి సిటీ. ఇది జైపూర్ లో జరిగింది. సో జైపూర్ సిటీలో వీళ్ళైతే ఎయిర్ ప్యూరిఫైయర్ ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. బేసిక్ గా ఇవాళ రేపు పొల్యూషన్ ఎక్కువైపోయింది. ఢిల్లీ పొల్యూషన్ గురించి నేను మీకు స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. 500, 600 దాకా కూడా వెళ్ళిపోతుంది. సో అంత పొల్యూషన్ పెరిగిపోయినప్పుడు నిజంగా ప్యూర్ ఆక్సిజన్ కూడా మనం కొనుక్కోవాల్సి వస్తుంది. ఎట్లాగో మనకి ఇప్పుడు వాటర్ కొనుక్కునే కర్మ అయితే పట్టింది,
ఇదేం కర్మరా దేవుడా.
ఆక్సిజన్ కూడా కొనుక్కోవాలంటే కష్టం కదా. సో వీటిని ముందుగానే గ్రహించి జైపూర్ సిటీలో వీళ్ళు డైరెక్ట్ గా కరెంట్ పోల్స్ మీద ఎయిర్ ప్యూరిఫైయర్స్ ని ఇన్స్టాల్ చేసి అక్కడ ఉన్నటువంటి పొల్యూటెడ్ ఎయిర్ మొత్తాన్ని కూడా రిఫైన్ చేస్తున్నారు. గుడ్ ఐడియా, బట్ ఇలాంటివి ఖచ్చితంగా ఢిల్లీలో ఇనిషియల్ గా ఇన్స్టాల్ చేయాలని నా అభిప్రాయం. లేదా దీనికి ఆల్టర్నేటివ్ ఇంకేదన్నా సొల్యూషన్ ఉందా? Let me know. ఖచ్చితంగా కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. బట్ ఎనీవే, ఈ ఎయిర్ ప్యూరిఫైర్ ఇన్స్టాలేషన్ ఐడియా మీకు ఎలా అనిపించింది? Let me know, comment చేయండి. ఆగండి, చూసి వెళ్ళిపోతారే. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసుకోండి. అండ్ ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి క్రేజీ అప్డేట్స్ మీ ముందు తీసుకొస్తూనే ఉంటాను.